హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు భూమి తిరుగుతూ ఉంటే మనుషులు పడిపోరెందుకు అనే సామాన్యుడి ప్రశ్నకు ప్రొఫెసర్ ఏ రామచంద్రయ్య వారి విజ్ఞానకర సమాధానాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. భూమి తిరుగుతూ ఉంటే మనుషులు పడిపోరెందుకు అనే సామాన్యుడి ప్రశ్న ఇక వినండి. విజ్ఞానకర సమాధానం ప్రొఫెసర్ ఏ రామచంద్రయ్య గారి నుండి. ప్రశ్నగా, భూమి గుండ్రంగా గోళాకారంలో ఉందన్నారు కదా, మరి గోళానికి కింద ఉన్న నీరు కిందికి ఒలికిపోదా? భూమి కింద మనుషులు జారిపోయి కిందికి పడిపోరా అని ఒక సామాన్యుడి ప్రశ్నకి ప్రొఫెసర్ ఏ రామచంద్రయ్య గారి విజ్ఞాన సమాధానంగా ఇది. ఇక వినండి. నేను చిన్నప్పుడు మా అమ్మమ్మతో, అదే 1969లోనే అమెరికా వాళ్ళు చంద్రుడి మీదకు వెళ్ళి దానిపై కాలు పెట్టారు, అక్కడ నడిచారవ్వా అని అంటే, నోరు మూసుకోరా, అలా పైకి వెళ్ళిన వాళ్ళకి చంద్రుడి దగ్గరికి పోగానే టపీమని తలకు కొట్టుకోడా, అలా పైకి వెళ్ళిన వాళ్ళు పైన తల కాళ్ళు కింద ఉంటే చంద్రుడి మీద కాళ్ళు ఎలా పెట్టగలరు, ఎలా నడవగలరా, మతిగాని పోయిందా, నీకు చదువు చెప్పిన వాణ్ణి పట్టుకొని నాలుగు దన్నాలి అంది. అంతేకాదు, ఆమె 105 సంవత్సరాల పాటు బతికింది. కానీ చనిపోయేంత వరకు చంద్రుణ్ణి ఒక దేవుడుగాను, అక్కడ తనలాంటి ముసలమ్మ ఒకరు దోశలు చేస్తున్నట్లు లేదా రాట్నం తిప్పుతున్నట్లు నమ్మేది. భూమి బత్తాయి, అదే మౌసంబి, సంత్రా ఆ పండులాగా లేదా ఫుట్బాల్ లాగా గుండ్రంగా ఉందవ్వా అంటే నా మీద చాలా కోపానికి వచ్చేది. నాకు మా స్కూల్లో సరైన తెలివితేటలు నేర్పడం లేదని నా గురించి చాలా బెంగపడిపోయేది.
మా అమ్మమ్మ కంటే చదువు రాదు, కానీ చదువుకున్న వాళ్ళలో కూడా చాలామందికి భూమి గుండ్రంగా ఉండటం గురించి, దానిపై సముద్రపు నీరు నిలిచి ఉండటం గురించి, భూమికి అవతలి వైపు ఉన్నవారి స్థితిగతుల గురించి చాలా సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. ముందుగా మనమందరం ఒక విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భూమి అనేది దాదాపు గుండ్రంగా ఉన్న ఒక పదార్థపు ముద్ద. దానికి ద్రవ్యరాశి, అదే మాస్ అంటాం, అది ఉంది, ద్రవ్యరాశి ఉంది. మన శరీరం కూడా పదార్థంతోనే తయారైంది. అంటే మనకు ద్రవ్యరాశి, అదే మాస్ అనేది ఉంది. నీరు కూడా పదార్థమే కాబట్టి దానికి ద్రవ్యరాశి, అదే మాస్ అనేది ఉంది. ద్రవ్యరాశి ఉన్న రెండు వేరువేరు వస్తువుల మధ్య గురుత్వాకర్షణ బలం, గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది. అంటే భూమి గోళాకారంలోనే ఉన్నా ఆ భూమికి మనకు మధ్య ఆకర్షక బలం ఉంటుంది. మనం భూమి మీద ఎక్కడ ఉన్నా భూమి తనకు ఉన్న ఆకర్షక బలంతో మనల్ని తనపైనే, అంటే భూమి నేల వైపు ఉండేలా ఆకర్షిస్తుంది. నేల నుండి అంతకంటే కిందికి పోలేం కాబట్టి నేల మీదే ఉంటాం. మన బరువు వల్ల మనం నీటిలో పడినప్పుడు నీటి అడుగు వరకు చొచ్చుకుపోగలం. అంటే మనం నీటిలో మునిగిన తర్వాత మెల్లగా నీటి అడుగున ఉన్న నేల మనకు ఆనే వరకు మనల్ని భూమి ఆకర్షిస్తుంది. అందుకే నీటిలో పడ్డ రాయి మునుగుతుంది. అది నీటి అడుగున ఉండే నేలను చేరే వరకు భూమి దాన్ని ఆకర్షిస్తుంది. మనకు ఈత రాకపోయినా, ఒకవేళ ఈత వచ్చినా ఈదకపోతే భూమి ఆకర్షణ వల్ల నీటిలోకి మునిగిపోయి నీటి అడుగున ఉండే నేలను చేరుతాం. మనకు భూమికి మధ్య ఆకర్షక బలం ఉండడం వల్ల మనం భూమి మీదే ఉన్నట్టే భూమి మీద ఉన్న సముద్ర జలాలకు, సరస్సులోని నీటికి, బావుల్లోని నీటికి, కాలువలలో, నదుల్లో, బకెట్లలో, మురికి గుంటల్లో, రోడ్డు మీద, అలాగనే బొందలుంటే ఆ బొందల్లో, ఇంకా ఇతర లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నీటికన్నింటికీ ద్రవ్యరాశి, అదే మాస్ ఉంది. కాబట్టి ఆ నీటిని కూడా భూమి తన వైపు ఆకర్షించి తనకు, అదే నేలకు అంటిపెట్టుకొని ఉంటుంది.
మీరన్నట్టు మనం భూమికి అడుగున ఆవలి వైపు ఉన్నట్లు భావించినా అప్పుడు కూడా మన కాళ్ళు భూమి వైపు నేలకు లంబదిశలో ఆని ఉంటాయి. అంటే భూమికి అవతలి వైపు కూడా మన కాళ్ళు కిందకి భూమిని అదే నేలను ఆనుకొని ఉండి తలభాగం ఆకాశం వైపు ఉండేట్లు ఇక్కడ ఉన్నట్టే భూమికి అవతలి వైపు కూడా ఉంటాము. భూమికి ఆవలి వైపునకు ఎవరు ఉన్నా వాళ్ళు కూడా మనం ఇక్కడ భూమిని అదే నేలకు ఆనుకొని ఉన్నట్టే వాళ్ళు కూడా అటువైపు భూమికి అదే నేలకు ఆనుకొని ఉంటారు. భూమిని ఆనుకొని ఉన్న వాళ్ళలో ఎవరు ఎటు జారిపోరు, జారి పడరు, పడిపోరు. ఎందుకంటే మనల్ని అందరినీ భూమి తన ఆకర్షక బలంతో తన వైపు ఆకర్షిస్తుంటుంది. మనల్ని భూమి తనకు అంటి పట్టుకొని ఉంటుంది కాబట్టే, అందుకే ఎందుకంటే మనల్ని భూమి ఆకర్షక బలపు పట్టు నుంచి ఊడబెరికి కిందికి జారలేదు, జారి పడేలా లేదా ఆకాశంలోకి ఎగిరిపోయేలా లాక్కునే మరో ఖగోళ వస్తువు దరిదాపుల్లో ఎక్కడా లేదు. ఇలా ఎంత చెప్పినా మీకున్న సందేహం పూర్తిగా సమసిపోదు. కాబట్టి ఓ చిన్న ఉదాహరణ చెబుతాను. దాన్ని మీరు ఆలోచన ద్వారా కానీ లేదా ప్రాయోగికంగా రుజువు చేసుకునే పరిశీలన ద్వారా కానీ ఖరారు చేసుకోండి. ఒక గుండ్రటి అయస్కాంతపు బంతి మీ చేతిలో ఉన్నట్టుగా ఊహించండి. దానికి పైభాగాన ఒక శీల అదే మేకు దాన్ని నిలబెట్టినట్టు ఊహించండి. అది అయస్కాంతపు ఆకర్షణకు లోను కావటం వల్ల దానికే అంటుకొని నిలబడి ఉంటుంది. ఇప్పుడు మెల్లగా ఆ అయస్కాంతపు బంతి మీద ఉన్న శీల అదే మేకు దానితో సహా అయస్కాంతాన్ని 180 డిగ్రీల కోణంలో తిప్పండి. ఏమి గమనించారు లేదా ఊహించండి. ఆ శీల అయస్కాంతానికి అంటుకొనే ఉంటుంది. నిజానికి కింద మన భూమి ఉన్న దాని మీద భూమి ఆకర్షణ ఆకర్షక బలం కన్నా అయస్కాంత బలపు ఆకర్షణ ఎక్కువ కాబట్టి పడిపోకుండా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఆ అయస్కాంతాన్ని భూమిగా, మనల్ని అలానే సముద్రపు జలాల్ని ఈ శీల అదే మేకు అని ఊహించుకోండి. అయస్కాంత బలంలాగే భూమి ఆకర్షక బలం వల్ల మనం కానీ ఆ నీరు కానీ ఇతర ఏ వస్తువైనా కానీ భూమికి అంటిపెట్టుకునే ఉంటాం.
భారతదేశంలో మనము, భూమికి అవతల అమెరికాలో ఉండే అమెరికా వాళ్ళు భూమి వైపే కాళ్ళు ఉండేలా భూమికి అంటిపెట్టుకునే ఉన్నాము. ఎటూ పడిపోకుండా భూమి మీద ఉన్న లోతైన లోయలు వంటి పల్లపు ప్రాంతాలన్నీ అలాగనే సముద్రపు నీటితో లేదా మంచినీటితో భూమిని అలాగనే నేలకు అంటిపెట్టుకునే ఉంటాయి అని అర్థం చేసుకోవాలి అంటూ ప్రొఫెసర్ ఏ రామచంద్రయ్య, వీరు విశ్రాంత ప్రొఫెసరు, ఎన్ఐటి వరంగల్ వారు, వీరు జన విజ్ఞాన వేదిక తెలంగాణ బాధ్యులు. వారు భూమి తిరుగుతూ ఉంటే మనుషులు పడిపోరు ఎందుకు అనేటువంటి సామాన్యుడి ప్రశ్నకు విజ్ఞానపరమైనటువంటి సమాధానాన్ని అందజేసిన మీదట మీ KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.